Hi friends, welcome back to my channel. నేను ఇప్పుడు ఎగ్జాక్ట్గా తిరువన్నైకోయిల్ జంక్షన్ దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ పంచభూత లింగాల్లో ఒకటైన జంబుకేశ్వర్ టెంపుల్ అయితే ఉంటుంది. ఆ టెంపుల్ గురించి డీటెయిల్గా వ్లాగ్ చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇప్పటి వరకు చూడకపోతే తప్పకుండా చూడండి. ఇప్పుడు నేను మన టెంపుల్ సిరీస్లో భాగంగా నెక్స్ట్ టెంపుల్ Srirangam అయితే వెళ్ళబోతున్నాను. ఇంకా అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go. ఇక్కడి నుంచి Srirangam కి బస్సులో అయినా వెళ్ళొచ్చు, ఆటోలో అయినా వెళ్ళొచ్చు. నేను బస్సులో వెళ్ళాను. టికెట్ కాస్ట్ వచ్చి జస్ట్ 8 రూపీస్. అదే ఆటోకి అయితే 70 రూపీస్ నుంచి 100 రూపీస్ అడుగుతారు. ఈ జర్నీకి 10 to 15 minutes అయితే పడుతుంది. వన్స్ Srirangam రీచ్ అయినాక బస్సు అయితే అక్కడ ఆపుతారు. అక్కడి నుంచి అలా వాకబుల్ డిస్టెన్స్లో శ్రీ రంగనాథ స్వామి టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఇదే మెయిన్ ఎంట్రన్స్ రాజగోపురం అంటారు. దీని పొడవు దాదాపు 239 అడుగులైతే ఉంటుంది. ఇదే ప్రపంచంలో అతిపెద్ద రాజగోపురం. ఈ గుడి మొత్తం అంతా ఎక్స్ప్లోర్ చేసి మీకు డీటెయిల్డ్గా చూపిస్తాను. పదండి వెళ్దాం. కానీ అంతకన్నా ముందు ఎగ్జాక్ట్గా రాజగోపురంకి లెఫ్ట్ సైడ్లో కోదండరామస్వామి ఆలయం ఉంటుంది. చాలా బాగుంది, అది కూడా దర్శించుకోండి. ఈ రాజగోపురంకి కూడా సపరేట్ హిస్టరీ ఉంది. దీని బేస్మెంట్ వచ్చి 1500 CEలో కన్స్ట్రక్ట్ చేశారు. కొన్ని వందల సంవత్సరాలకు కూడా ఆ బేస్మెంట్ అలాగే ఉండడంతో అహోబిల మఠం అలాగే వేరే ఇతర మఠాల వాళ్ళు అప్పటి గవర్నమెంట్తో టైఅప్ అయ్యి ఇప్పుడు మనం చూస్తున్న ఈ రాజగోపురం 1987లో రీకన్స్ట్రక్ట్ చేయించారంట. ఈ గుడి 21 గోపురాలు, 4 చతుర్వేదులతో 156 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా ఇంట్రెస్టింగ్ అండ్ డీటెయిలింగ్గా ఉంటుంది. చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా లోపలికి వస్తే ఆర్చ్ చూడండి ఎంత పెద్దదిగా ఉందో. ఇంకా అలా ముందుకు వెళ్తే చుట్టుపక్కల రూమ్స్ అండ్ లాడ్జెస్ అయితే ఉంటాయి. 1200 to 1500లో దొరికేస్తాయి. నైట్ స్టే చేయాలంటే ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ గుడి ఎంత పెద్దదంటే మనం సాధారణంగా ఎక్కడైనా ఊరిలో గుడి ఉండడం చూస్తాం, కానీ ఈ గుడిలోనే ఒక ఊరు ఉంది, అంత పెద్దది. అందుకనే దీనిని వరల్డ్స్ లార్జెస్ట్ ఫంక్షనింగ్ టెంపుల్ అని అంటున్నారు. ఈ Srirangam గుడి Tamil Nadu లో ఉన్న Tiruchirappalli లో కావేరీ అండ్ కొలిడం రివర్స్ మధ్యలో ఉన్న ఒక ఐలాండ్లో ఉంటుంది. ఇక్కడికి రావాలంటే మన తెలుగు స్టేట్స్ నుంచి Srirangam కి డైరెక్ట్ ట్రైన్స్ చాలా తక్కువ ఉన్నాయి. కాబట్టి మీరు Tiruchirappalli వరకు వస్తే అక్కడి నుంచి Srirangam కి బస్సెస్ ఉంటాయి, లేదా చెన్నై వరకు వస్తే అక్కడి నుంచి కూడా తిరుచ్చికి డైరెక్ట్ బస్సెస్ ఉంటాయి. తిరుచి నుంచి Srirangam కి 15 minutes journey. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే Tiruchirappalli ని తిరుచి అని కూడా అంటారు, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇప్పుడే నేనైతే నాలుగో గోపురం దగ్గరికి వచ్చాను. ఎక్కడితో ఇంకా వెహికల్స్ అలౌ చేయరు. అదిగోండి అక్కడ స్క్రీన్ మీద దర్శనం టైమింగ్స్ కనిపిస్తున్నాయి కదా, అది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. దీనిని రంగరంగ గోపురం అంటారు. దీనికి లెఫ్ట్ సైడ్లో క్లాక్ రూమ్స్ ఉంటాయి. మీ లగేజ్ అండ్ ఫుట్వేర్ పెట్టుకోవచ్చు. దర్శనంకి ఫోన్స్ అలౌ చేస్తారు, కానీ లిమిటెడ్గా ఎంతవరకు వాడాలో అంతవరకే వాడండి. గర్భగుడిలో విగ్రహాన్ని ఫోటోలు తీయడం, రికార్డ్ చేయడం ఎలాంటివి చేయకండి. ఇప్పుడే నేను గుళ్ళోకి వచ్చాను. నేను వచ్చింది అటువైపు నుంచి. అలా వస్తే చూడండి ఎన్ని స్తంభాలు ఉన్నాయో, చాలా పెద్దది అసలు గుడి.
ఏ గుళ్ళో నేను చూసారు అలా ట్రాక్టర్లు తిరగడం. ఈ గుళ్ళో తిరిగితే ఏదో ఆర్టీఓ టెస్ట్ చేసినట్టు చూడండి అలా తిరిగేస్తున్నారు. లోపల తిరగడానికి ఇలాంటి గల్ఫ్ కార్ట్ బగ్గీస్ ఉంటాయి. అంత పెద్దది టెంపుల్. అదిగోండి వేటు దర్శనం అని ఉంది కదా, అదే ఫ్రీ దర్శనం. నేను ఇక్కడ వరకు రాకముందు 10 to 15 మినిట్స్లో దర్శనం అయితే అయిపోద్ది అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చినాకే తెలిసింది నేను కార్తీక మాసంలో అందులో శనివారం అయితే వచ్చానని. లైన్ చూడండి ఎంత ఉందో. ఈ గుడి గోడల మీద తమిళ్లో మంత్రాలు సింబల్స్ రాసి ఉన్నాయి, అవేంటో అర్థం అవ్వట్లేదు. ఇప్పటికే దాదాపు వచ్చి గంటన్నర పైగా అయ్యింది. ఈ లైన్ చూడండి ఇంకా ఎంతవరకు ఉందో. ఇంకో గంట ఖచ్చితంగా టైం పడుతుంది అని అనుకుంటున్నాను. చూద్దాం ఏమవుతుందో. లైన్ ఒక అరగంట సేపు ఆపేసి జస్ట్ ఇప్పుడే వదిలేరు. నేనైతే గర్భగుడి దగ్గరలోకి వచ్చేసాను. రికార్డింగ్ అయితే ఆపేస్తున్నాను, మిగతా విషయాలు దర్శనం అయ్యాక చెప్తాను. అంతవరకు ఈ టెంపుల్ యొక్క హిస్టరీ వినండి. ఈ గుడిలో ఉన్న విగ్రహం స్వయంభు కాదు. రావణ సంహారం తర్వాత సాక్షాత్తు శ్రీరాముడు ఈ విగ్రహాన్ని విభీషణుడికి ఇస్తే, విభీషణుడు లంకకు వెళ్లే మార్గంలో కావేరీ నది దగ్గరలో సంధ్యావందనం చేయడానికి విగ్రహాన్ని కిందన పెడితే అక్కడి నుంచి ఈ విగ్రహం కదలలేదని, అలాగే ఈ గుడి 108 దివ్య దేశాల్లో ఒకటని పురాణాల ద్వారా తెలుసుకున్నాను. ఫైనల్లీ 3.5 గంటలు లైన్లో వెయిట్ చేస్తే ఇప్పుడే శ్రీ రంగనాథ స్వామి దర్శనం అయితే అయ్యింది. స్వామివారి విగ్రహం చీకట్లో దీపాల వెలుగులో చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. అది చెప్తే అర్థమయ్యేది కాదు, మీ కళ్ళతో మీరే చూడాలి. నేను ఈవినింగ్ 6 కనగా వెళ్తే నైట్ 9:40 అయితే అయ్యింది నా దర్శనం అయ్యేసరికి. రోడ్ ఉంది, నేను 6కి వెళ్తే ఇప్పుడు 9కి వచ్చాను. ఇదిగోండి వెనకాల చూసారు గుడి, అదే శ్రీరంగనాథ స్వామి గుడి. ఇది సెకండ్ స్ట్రీట్లో ఉన్నాను ఇప్పుడు నేను. టెంపుల్ చూడండి, మెయిన్ గోపురం ఎలా ఉంది లైటింగ్. ఇప్పుడు Tiruchirappalli రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళబోతున్నాను. ఈ నైట్కి అక్కడ రిటైరింగ్ రూమ్స్ ఉంటాయి, అవి అయితే తీసుకోబోతున్నాను.
ఫైనల్గా నా Tiruchirappalli ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను నెక్స్ట్ వెళ్ళబోయే ప్లేస్ వచ్చి చిదంబరం తిల్లై నటరాజర్ టెంపుల్. ఆ వ్లాగ్ మీకు నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇప్పుడు వరకు ఈ వీడియో చూసినందుకు చాలా thanks. Video నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్స్లో అడగడం మాత్రం అస్సలు మర్చిపోకండి.